నెల్లూరు జిల్లా కోవూరు మండలం వరద ముంపు కారణంగా ఇటీవల మరణించిన యల్లాయపాలెం సచివాలయం ఉద్యోగి సజ్జ వెంకటేశ్వర్లు కుటుంబానికి గౌరవ శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఐదు లక్షల రూపాయల చెక్కు ఇవ్వడం జరిగింది. మీ కుటుంబానికి ఎప్పుడు అన్ని వేళలా ఆదుకుంటామని, మీరు ఏ ఆందోళన చెందవద్దని హామీ ఇవ్వడం జరిగింది. వారితో పాటు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, కోవూరు ఎంఆర్ఓ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి రా దిలీప్. సార్ సార్ ఒక నిమిషం. ఆ లైట్ వేస్తుంది.
ఆ లైట్ ఆఫ్ మళ్ళా.
ఒక్క నిమిషం.
రమేష్.
లైట్ అంతా అబ్బాయి.